సో ముందుగా డాక్టర్ గారు, వివాహం స్త్రీలలో ఎలాంటి మార్పులు తీసుకొచ్చే అవకాశం ఉందంటారు?
బేసిక్గా స్త్రీలలో ఏమవుతుందంటే వివాహానికి ముందు నుంచే ఎక్స్పెక్టేషన్స్ స్టార్ట్ అయిపోతాయండి. ఈ ఎక్స్పెక్టేషన్స్ సమాజం నుంచి వస్తుంది, కొంత పేరెంట్స్ నుంచి వస్తుంది, కొంత సొసైటల్ నార్మ్స్ ఉంటాయి. కాబట్టి వివాహం అయిన వెంటనే స్త్రీలలో ఏమవుతుందంటే కొంత ఐడియలిజం స్టార్ట్ అవుతుంది. అంటే నేను ఐడియల్ వైఫ్గా ఉండాలి, తర్వాత ఐడియల్ డాటర్ లాగా ఉండాలి, రోల్స్ ఎక్స్పాండ్ అయిన తర్వాత ఐడియల్ మదర్ అవ్వాలి. సో ప్రతి దాంట్లో కూడా ఐడియల్గా ఉండాలి అన్నది వాళ్ళ మైండ్లో ఫిక్స్ అయిపోతుంది. ఈ ఐడియలిజం అంటే ఏంటి అంటే అవతల వాళ్ళ అవసరాలు తీరుస్తూ వాళ్ళని హ్యాపీగా ఉంచాలి అన్నది వాళ్ళ మైండ్లో చిన్నప్పటి నుంచే మనం అది ఇన్స్టిల్ చేస్తాం. మ్యారేజ్కి ముందు ఇంకా ఎక్కువ చెప్పి పంపిస్తారు. సో వివాహం అయిన తర్వాత ఏమవుతుంది అంటే ఎక్కువ అవతల వాళ్ళ అవసరాలకి ప్రాధాన్యం ఇవ్వడము, వాళ్ళ ఆనందానికి హ్యాపీనెస్కి ప్రాధాన్యం ఇవ్వడం వలన స్త్రీలు వాళ్ళని వాళ్ళు కోల్పోయే అవకాశం ఉంటుంది. ఇది ఆల్మోస్ట్ ఒక 30 years 40 years వచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళకి నేను ఎక్కడున్నాను, నేనేమయ్యాను, అందరి కోసం నేను ఆలోచించాను కానీ నా పరిస్థితి ఏంటి అన్న ఆలోచన రావడానికి మళ్ళీ వాళ్ళకు ఒక 40 years వచ్చిన తర్వాత ఆలోచన స్టార్ట్ అవుతుంది. సో వివాహం వల్ల స్త్రీలు వాళ్ళ ఉనికిని కోల్పోయే అవకాశం ఎక్కువ ఉంటుంది.
అలాగే వివాహమైన స్త్రీలు చాలా మంది కుటుంబ సభ్యుల గురించి ఆలోచిస్తూ ఉంటారు, ఇది వాస్తవమేనా?
అది అబ్సల్యూట్లీ కరెక్ట్ అండి, వాస్తవమే. ఎందుకు అంటే స్త్రీలలో ముఖ్యంగా రీసెర్చ్ ఏం చెప్తుంది అంటే మ్యారేజ్ అన్నది స్త్రీలకి stress ఫ్యాక్టర్గా ఎక్కువ కనిపిస్తుంది. అంటే ఎక్కువ శాతం మ్యారీడ్ విమెన్ రోల్స్ ఎక్స్పాన్షన్ వలన కొత్త ఇంట్లోకి వెళ్ళడము, అక్కడ యాక్సెప్టెన్స్ వస్తుందా లేదా, ఇంక్లూడెడ్ ఫీల్ అవుతున్నారా లేదా, అలాగే భర్త నుంచి ఎంత సపోర్ట్ వస్తుంది, అత్తమామల నుంచి ఎంత సపోర్ట్ వస్తుంది, వీటిలన్నిటిల ఫ్యాక్టర్స్ నుంచి స్త్రీలు ఎక్కువ శాతం అవతల వాళ్ళకి ప్రాధాన్యం ఇవ్వడం స్టార్ట్ చేస్తారు. ఎప్పుడైతే అవతల వాళ్ళకి ప్రాధాన్యం ఇవ్వడం స్టార్ట్ చేస్తారో వాళ్ళని ఏది ఆనందంగా ఉంచుతుంది, వాళ్ళ హ్యాపీనెస్ ఎందులో ఉంది అన్న ఆలోచించుకునే టైము వాళ్ళకి వాళ్ళు ఇచ్చుకోరు, ఆ థాట్ కూడా బేసిక్గా వాళ్ళకు ఉండదు. సో ఎప్పుడైతే మ్యారేజ్లో ఐడియలిజం అనేది ప్రాక్టీస్ చేయడం స్టార్ట్ చేస్తారో ప్రతి ఒక్క రోల్లో అంటే భర్తకి ఏం కావాలి, అత్తమామలకి ఏం కావాలి, పిల్లలకి ఏం కావాలి చూసుకోవడం వాళ్ళకి ఈజీ అవుతుంది. కానీ వాళ్ళకి ఏం కావాలి అన్న కాన్సెప్ట్ కోల్పోయే అవకాశం ఎక్కువ ఉంటుంది కాబట్టి స్ట్రెస్ఫుల్ ఫీల్ అవుతారు. సో దీనికి సొల్యూషన్ ఏంటి అంటే రిలేషన్షిప్ ఎప్పుడు కూడా ఎప్పుడు బలం అవుతుంది అంటే బంధం ఎప్పుడు స్ట్రాంగ్ అవుతుంది అంటే మిమ్మల్ని మీరు హ్యాపీగా ఫస్ట్ ఉంచుకుంటేనే అవతల వాళ్ళకి ఆ హ్యాపీనెస్ మీరు ఇవ్వగలుగుతారు. ఎక్కువ శాతం అవతల వాళ్ళ హ్యాపీనెస్ ఆలోచిస్తే మొదట బాగానే ఉంటుంది, ఐడియలిస్టిక్గా ఉంటారు, బాగుంటుంది. కానీ ఎన్నాళ్ళు చేస్తారు, ఏదో ఒక స్టేజ్లో ఫ్రస్ట్రేట్ అవుతారు. ఆ ఫ్రస్ట్రేషన్ తర్వాత కుటుంబ సభ్యులే ఫేస్ చేయాల్సి వస్తుంది. సో దీనికి టిప్ ఏంటి అంటే, మిమ్మల్ని మీరు హ్యాపీగా ఉంచుకోవడానికి ఫస్ట్ మీకేం కావాలి, మీరు ఎలాంటి పరిస్థితుల్లో హ్యాపీగా ఉంటారు, what is your definition of happiness అన్నది చాలా క్లియర్గా ఉండాలి. మీరు ఎప్పుడైతే ఆనందంగా ఉంటారో, మీ కప్ ఎప్పుడైతే ఫుల్గా ఉంటుందో ఆటోమేటిక్గా మీ కప్లోంచి పోయడం ఈజీ అవుతుంది, అంతే కదా. ఎంటీ కప్లోంచి పోయలేం కదండి. సో ఎప్పుడైతే మీ కప్పు ఫుల్ ఉంటుందో ఆటోమేటిక్గా ఎంతమంది కన్నా మీరు పోయగలరు. అంటే ఏ రోల్లో అన్నా సరే మీరు హ్యాపీనెస్ స్ప్రెడ్ చేయగలుగుతారు. కానీ first importance is your happiness. So ఎప్పుడూ కూడా ఆ విషయంలో చాలా క్లియర్గా ఉండాలి. నేను బంధంలో హ్యాపీగా ఉన్నానా లేదా అన్న ప్రశ్న పీరియాడిక్గా ప్రతి women has to ask herself.